Audio Jungle.
శ్రీరంక రామకృష్ణ పొద్దున్నే ఆరింటికి వచ్చి నుంచుంటే రైతులు లైన్లోనే ఉంటున్నారు. ఒక రైతు కింద కూలీలుగా వచ్చి పిండి కట్టలు వాళ్ళ అనాబాబత పాప పలుకుబడి మీద వాళ్ళకి రెండు కట్టల కాడికి ఇచ్చి రైతులకి అందకుండా ఒక్కొక్క రైతు పది ఇరవై కట్టల కాడికి వేసుకెళ్ళిపోయిన బాపతలు జరుగుతున్నాయి. అందుకని ఆధార్ కార్డులు, ఈ రసీదులు, శిస్తులు అలాంటివి తెచ్చుకుని పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చాడు ఈ సంఘం సొసైటీలకి, రైతు పట్టా పుస్తకాలు ఇచ్చాడు పోయిన ముఖ్యమంత్రి. అలాంటివన్నీ తెచ్చుకుని సీరియల్ ప్రతి ఒక్కడు నుంచుని రైతుకు ఒక కట్టకాడ తీసుకెళ్తే ఒక రెండు ఎకరాలు సేవ్ అవుద్ది. ఒకే రోజు పది కట్టలు ఎత్తుకెళ్తే ఒక రైతే సేవ్ అవుతున్నాడు. డైలీ ఎత్తుకెళ్తే డైలీ సేవ్ అవుతాడు రైతు. అది కానీ ఇలా దోసుకెళ్ళిపోతే మా లాంటి బక్క రైతులు వేసుకోలేకపోతున్నాం ఎరువులు. అది దీని ఫాల్ట్.
సీను పొద్దున ఇంటికి వచ్చి నుంచున్నాం బ్యాంక్ కాడికి.
తెల్లారగట్ట నాలుగింటికి లారీ వచ్చింది.
తెల్లగడ్డ నాలుగింటికి లారీ వచ్చింది. నాలుగింటికి వచ్చింది, పదింటికి బ్యా లోడ్ దింపారు. లారీ తెల్లగడ్డ నాలుగింటికి వస్తే పదింటికి లారీ దింపారు. జనందరూ రైతులందరూ లైన్లో నుంచున్నారు. లైన్ పిండి కట్టలు వేయకోకుండా దోసుకున్నారని చెప్పి ఆప ఆపేశారు. తాళాలేసి వెళ్ళిపోయారు.
పిండి కట్టలు ఎవరికి అందుతుంది? అందట్లేదు అసలు.
ఎందుకంటే అందువల్ల కంతుని
హ్మ్.
కార్డులు,
బక్క రైతులు, ఒక రైతులు, చిన్న రైతులకి అందట్లేదు.
హ్మ్.
అది.
భూమి పట్టపాదారు పాస్ పుస్తకాలు ఇలాంటివన్నీ.
హ్మ్.